ఇక్కడ నేను సగం కొబ్బరి చిప్పని తీసుకున్నాను. వాటిని సన్నటి ముక్కలుగా తరిగి ఇలా నూనెలో మునిగేలాగా వేసుకొని అవి గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకున్నాను. తర్వాత వాటిని తీసి పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత మళ్ళీ నూనెలో పచ్చిశనగపప్పు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి వేసి వేయించుకోవాలి. పచ్చిమిర్చి ఆప్షనల్, మీకు కొంచెం స్పైసీగా కావాలంటే వేసుకోవచ్చు. ఇవి కూడా తీసి పక్కన పెట్టుకొని చల్లారాక మిక్సీ గ్రైండ్లో వేసుకొని అప్పుడే రెండు వెల్లుల్లి రెబ్బలు, కొంచెం కొంచెం నీళ్ళు పోసుకుంటా మిక్సీ పట్టుకుంటా, అలాగే రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ కలిసి మిక్సీ పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పోపు కోసం ఆవాలు, ధ ధనియాలు, జీలకర్ర, కరివేపాకు వేసుకొని పోపు పెట్టుకోవాలి. ఈ పోపు వేగిన తర్వాత మనం ఇంతకుముందు మిక్సీ పట్టుకున్న కొబ్బరి చట్నీని తీసి ఇందులో వేసుకొని కలియ తిప్పుకోవాలి. అంతే, రుచికరమైన కొబ్బరి చట్నీ రెడీ. ఇక్కడ నేను చింతపండు వేయలేదండి, చింతపండు వేసుకుంటే ఇంకా బాగుంటుంది.